గత ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలు రిజర్వేషన్ల అమలుకు గుదిబండగా మారాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. మున్సిపల్, పంచాయతీరాజ్ సవరణ చట్టాలపై చర్చ సందర్భంగా సీఎం అసెంబ్లీలో మాట్లాడారు. విద్య, ఉద్యోగ అవకాశాల్లో 42% రిజర్వేషన్లు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల కోసం రెండు బిల్లులను గతంలో తాము అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు పంపినట్లు CM Revanth Reddy తెలిపారు. గవర్నర్ వాటిని ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపించారని, సుమారు 5 నెలల నుంచి ఆ బిల్లులు రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. కోర్టు తీర్పు నేపథ్యంలో సెప్టెంబర్ 30వ తేదీలోపు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రయత్నిస్తున్నామని, 50% రిజర్వేషన్ల పరిమితి దాటేందుకు గత ప్రభుత్వం 2018లో తెచ్చిన పంచాయతీరాజ్ చట్టం, 2019లో తెచ్చిన మున్సిపల్ చట్టాలు గుదిబండగా మారాయన్నారు. రిజర్వేషన్ల పరిమితిని ఎత్తివేస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చామన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు.
పిటిషన్ బేసిస్ మీద హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇది ఆ కాపీ అధ్యక్ష. దాని ప్రకారము 24 అవర్స్ తిరిగే లోపలనే హైకోర్టు ఆదేశాలు ఇచ్చిన మరుక్షణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో బలహీన వర్గాలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, 42% రిజర్వేషన్లు ఇవ్వాలి, ఆరు నూరైనా అక్కడ సూర్యుడు ఇక్కడ మొలిసినా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని వారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ మీద నుంచి 2004న శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తా అని చెప్పి అక్కడ చట్టపరంగా న్యాయపరంగా ఎదుర్కొన్న సమస్యలను అన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆ తర్వాత డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ మొత్తం ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు స్థానిక సంస్థల పంచాయతీరాజ్లో, స్థానిక సంస్థలు మున్సిపాలిటీస్లో 42% రిజర్వేషన్.